సమస్య వచ్చిన తర్వాత పరిష్కారాన్ని వెతుక్కుంటాడు మనిషి. సమస్య రాకముందే సమస్యను ముందే దృష్టించి దానికి పరిష్కారాన్ని సిద్ధపరుస్తాడు దేవుడు. ఇది దేవుని పద్ధతి. ఆరంభం నుంచి కూడా ఆయన పద్ధతి అదే. మనకి మానవ సంబంధమైన మనస్సును బట్టి దేవుణ్ణి ఎరిగి కూడా మనం ఒత్తిడికి గురవుతాం. కానీ నిజంగా మనం దేవుణ్ణి సరిగా ఎరిగి ఉంటే సంగతులన్నీ ముందే దేవుడు ముగించాడని తెలుసుకొని పెను తుఫానులో కూడా విశ్రాంతిని అనుభవించగలుగుతాం. ఘోరమైన ఒత్తిళ్లలో సైతం విశ్రాంతిని అనుభవించగలుగుతాం. ఎందుకంటే దేవుడు పరిష్కరించలేని సమస్య ఏదీ లేదు. లోకంలో వ్యక్తులు అంటారు, లోకంలో వ్యక్తులు అంటారు అన్యులు, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని. ఏంటి? శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలని లోకంలో అన్యులు అంటారు. అన్యులకి ఎంత నిరీక్షణ! శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలంటే వంద కోట్ల దరిద్రాలు అంటే సమస్యలు ఉంటే వాటికి అనంత కోట్ల అనంత కోటి పరిష్కారాలు ఉన్నాయి. అంటే లెక్కలేనన్ని పరిష్కారాలు ఉన్నాయని వాళ్ళే ఎంత నిశ్చయితతో ఉన్నారో. నిజంగా అన్యులకి మరి దేన్ని బట్టి ఆ ధైర్యమో నాకు తెలియదు. కానీ క్రీస్తు యేసునందున్న మనకైతే ఖచ్చితంగా అలాంటి ధైర్యం ఉండాలి. ఎందుకంటే శతకోటి దరిద్రాలు కాదు, సహస్ర కోటి దరిద్రాలున్నా దానికి అనంతకోటి పరిష్కారాలు దేవుడు ముందే సిద్ధపరిచి వదిలేశాడు.